హరి హరి రఘునందన. అటువంటి రాజు పుష్పంగ మహారాజు తల్లి కాంతమదేవి అనుకున్నది మహిపాల మహారాజు అయిన 5 ఏళ్ల కన్న కొడుకు ఏనాడు పెరిగిన పిలగాన్ని గురుకులం లోపలికి దొరక వచ్చేటి వరకల్లా అటువంటి నాయన 100 మంది పిలగల్లల్లా పిలగాడు జ్ఞానుడు. అటువంటి నాయన తల్లిదండ్రి బాబానుట్లే భగవన్ నామ స్వరూపుడు పుక్కిన పురాణం నాలుగు నక్షత్రం నూట శత్రకన్ను లోకమల్ల వెలుగులు. గురు పాదాలకు నమస్కారం అన్నాడు. చెల్లు పలక బలపంజరో చేతుల పట్టేనా, పలక బలపంజరో చేతుల పట్టేనా, అంటే పిల్లగానికా ఈ అక్షరాలు రాలబట్టేనా, ఈ ఊ అంటే పిల్లగానికా ఈ వృక్షములు రాలబట్టేనా, ఈ పాఠశాలలో పాలరా, ఈ 56 అక్షరాలు రా, ఈ 4 వేదములు, ఈ హాకు సాధన, ఈ బాకు సాధన, ఈ బల్లెకు సాధన, ఈ ఏడేడు విద్యలు ఎలా నేర్చుకున్నాడు, ఏడేడు విద్యలు ఎలా నేర్చుకున్నాడు, బడికి వస్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు. ఇంట్లో కొన్ని రోజులు అయినా రోజులు అన్నారు గడవట్టేనా. అటువంటి మహిపాల మహారాజు విలువిద్యలు నేర్చిండు, విద్యాభ్యాసం నేర్చిండు. కన్న కొడుకు 24 ఏళ్ల వీరపుత్రుడు ఏనాడు జరిగాను గురువుకు గురుదక్షిణ ఇచ్చిన గురువు పాదాలు పట్టుకునే వరకల్లా కొడుక శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ ఉన్నాడు. అటువంటి మహిపాల మహారాజే మూడుకు ముక్కలు ఉన్నాడు. విశాలు పంచ భవ్యంజ 16,000 పడచు పిల్లగండ్ల అందవంత అతని ముఖం మీద ఉచ్చిలు పడుతున్నది. అటువంటి మహిపాల మహారాజు ఏనాడు మాత్రం కన్న తల్లి మేడకైనా బయలెల్లి వస్తున్నాడు. నా తల్లులారా ఓరి హల్ల నరాడి అల్లా నరాడి రాజు
అటువంటి మహిపాల మహారాజు కన్న తల్లి మేడకు వచ్చేటి వరకల్లా కన్న తల్లి కాంతమని కళ్ళ చూస్తున్నది నా తల్లులారా.
కలియేడు మేడల్లనే అమ్మా కన్న తల్లి కాంతామణి దేవి దైవమా. అమ్మవారు చూడుగా తల్లి కాంతమణి దేవి, నా కొడుకు పాఠశాల బయటికెళ్ళిపోయిండమ్మా, నా కొడుకు వస్తున్నాడా అని వెయ్యగళ్ళతో ఎదురు చూస్తున్నదే అమ్మా. నా కొడుకు వస్తున్నాడు, నా కొడుకు దగ్గరకు పోయి నా కొడుకును కలిగేడు మేడల్ల నింపి కవలమన్నం పెడుతున్నాని కొడుకున్న వేడికి బయలెళ్ళిపోతున్నది కన్న తల్లి కాంతమణియే. అందుకే అన్నరమ్మ, ఏ ఆడతల్లైనా కనుకున్న కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య జేబు చూస్తుంది అమ్మలారా. పండగ జూరమ కన్న గుంటి తేనెల కన్న పాలగోవు కన్న చెరుకు తీపి కన్న కమ్మనైనది అమ్మ ప్రేమన్నరవ్వాలారా. అందుకొరకైన నా కొడుకు వస్తున్నాడు, వలం బట్టి పొలము దున్నినోని కన్న కలం బట్టి కాగితం మీద రాసినోని కాకలెక్కువ అంటారవ్వలారా. నా కొడుకును లోగిళ్ళ వేడికి దోలకచ్చుకుంటున్నాని కొడుకున్న వేటికైనా బయలెల్లి ఎట్ల పోతున్నది కాంతామణి దేవియే. ఆ తల్లి కాంతమణి ఇయ సర్వమంగళము రామ సీత రామ రామ చక్కనోగా కన్న తల్లి దైవ రామ.
వాడలైనా ఎల్లినాది
కొడుకున్న వేటికైనా రామ రామ కన్న తల్లి ఏరవచ్చే దైవ రామ. నా కొడుకా మైపాల ఇయ్య కొడకరార కన్న కొడక మైపాల, ఇయ్య రావరోని కన్న కొడక మైపాల, ఇయ్య రావరోని కన్న కొడక, నీకు ఆకలి ఎంత ఉంది నా కొడక. కొండగట్టు కాడ కోతెక్కి కుక్కున్నట్టు కుక్కుంటివి.
ఆవిడ దుడ్డ పేరు ఎక్కడ వాడతావా? ఎక్కడ
మా ఎట్లుంది అట్లున్నా
ఇద్దరు సేమ్ ఉన్నాడు.
ఇయ్య రావరోని కన్న కొడక నా కొడక, నీకు ఆకలి ఎంత అయితే ఉందో నా కొడక.
ఇది ఆపరా
అందుకే అన్నారమ్మా, 60 ఏళ్ళ కొడుకు గాని ఏనాడు కన్న తల్లికి అడ్డబాలు కనబడతాడే అమలాల. అయ్యకు తీగ ఓనాటికి బరువు కాదే అమలాల. మరి నా కొడుకు వచ్చిందని కన్న కొడుకు దగ్గరికి ఏర వచ్చింది. కొడుకుల కళ్ళతో చూసి
తెలుసా?
ఇయ్యాలో గిల్ల వేడికి నా ఓ దేవుడా, ఇయ్యా కథలు ఏర వచ్చే, ఇయ్యా కథలు ఏర వచ్చే కొడక my బాలరాజ కూకుండు కొడకాని కురిసి పీటలేసింది తల్లి.
అటువంటి బాలుడు మహిపాల మహారాజు అయినా అష్టకంకణ అలచేతు అన్నముల పెట్టినాడు. అష్టకంకణ అలచేతు, అష్టకంకణ అలచేతు అన్నముల పెట్టినాడు. అష్టకంకణ అలచేతులు అల్లి బిల్లిగా అన్నం అన్నమ్మ కలిపినాడు. అల్లి బిల్లిగా అన్నం తలము కలిగినవంటే మరువు కలిగినవంటే తలము కలిగినవంటే అమ్మ రాయకన్న తల్లి ఓమా ఇలా,
అమ్మ రాధకన్న తల్లి ఓ మాయిలా,
అమ్మ నీ చేతి అన్నం అమ్మ ఓమా ఇలా,
అయ్యా నీ చేతి అన్నమమ్మ ఓ మాయిలా,
అయ్యా నీ చేతి అన్నం అమ్మ ఓమా ఇలా,
నీ చేతి అన్నమైనా ఓ మాయిలా,
ఎంత కమ్మంగా ఉన్నదే నా తల్లి.
ఎంత కమ్మంగా ఉన్నదే ఓ మాయిలా.
కన్న కొడుకు మహిపాల మహారాజు అయినా గానాడు కన్న తల్లి చేత కవలవంత అన్నం తిన్నాడయ్యో నాయన.
ఏ ఏ
అమ్మా నీ అవ్వ నువ్వు అంటే బాగా కమ్మగుంది కదనే, చిన్నప్పుడు ఏం బిస్కినా
కొడకా మైపాల రాజా అంతేరా, అన్ని విసుకుతారు, రోడ్డు విడిచి పెడతారా
అమ్మా నేను ఆడుకోని పోతానే.
కొడక? చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్దన్నారు కొడక. 5 ఏళ్ల దాకా ఆట పాటలు, 5 ఏళ్ల తర్వాత చదువు సంజన ముద్దు అన్నారు కొడక. మరి ఏనాడు ఈడి మీదకి వచ్చినావు కొడక, జోడు మీదకి వచ్చినావురా. కన్న కొడుకును చూడంగా ఏనాడు పొడిచేటి పొద్దుల వెలిగేడు దియోలకున్న వెన్నీల పూసిన తంగడోల కనబడుతుండు. నూనుగు బుగ్గలనున్నాడు మిసాల గల్లా ఏనాడు కనబడుతున్నాడు. నా కొడుకుతో సాటి మార్గాన వరిషటోళ్ళు ఎందరో, వరవనోళ్ళు ఎందరో బట్టగాల్చి మీరేసి నా కొడుకును బదనం పాలు ఎత్తరు కావచ్చు.
అందుకని నా కొడుకు కళ్యాణం చేస్తానని అందుకే అన్నరవ్వ ఎదిగిన కొడుకులు బిడ్డలు ఇంటి లోపలుంటే తల్లిదండ్రి రాజులకు కుంపటెత్తుకున్నంత బరువాట. అందుకొరకైన నా కొడుకు కళ్యాణం చేస్తానా అని ఓరి కొడకా మహిపాల రాజా నా కొడకా, కొడకా మహిపాల రాజా నా కొడకా, కొడకా చెప్పేది నాది మాట ఈ కొడుకు ఇక శివనందు పెట్టవురా నా కొడకా, కొడకా వరమయ్య నాది మాట నా కొడుకు,
మాట నా కొడక,
ఇక ఆలకించి వినరాదు నా కొడకా,
రాదు నా కొడక,
నేను కన్న తల్లినున్న కొడకా నా కొడకా,
నేను కన్న తల్లినున్న కొడక నా కొడక,
నా కొడక మహిపాల రాజా కన్న తల్లినున్న కొడకా నా మాట వినురా నాయనా,
ఏమైంది అవ్వ? నేను ఆడుకోని పోతాను, ఏడుతున్నావు ఏంటి?
నేను లగ్గములు ఎత్త కొడకా నా కొడుకు,
ఎత్త కొడక నా కొడక,
నీకు పెళ్ళిళ్ళు ఎత్తరా నా కొడకా,
నీకు ఎత్తరా నా కొడక,
నాకా నీ అవ్వ
నీకు కళ్యాణం ఎత్త కొడకా నా కొడకా,
నీకు కళ్యాణం ఎత్త కొడక నా కొడక,
మేనవారి పిల్ల కొడుకు నా కొడకా,
నీకు మేనవారి పిల్ల కొడక నా కొడక,
నా అన్నగాని బిడ్డను నా కొడుకు,
నా అన్నగాని బిడ్డను రా నా కొడక,
నీకు లగ్గములు ఎత్త కొడకా నా కొడకా,
నీకు లగ్గములు ఎత్త కొడక నా కొడక.
చింత చెట్టుకు తీటీలు కట్టి కొడక శివుడు మెచ్చిన కళ్యాణం ఎత్తరాగి చెట్లకు తీటీలు కట్టి రాజులు మెచ్చిన కళ్యాణం ఎత్తరమైపాల. ఎండి బంగారం ఏ రంగు ఉంది, కాశీదాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు రెక్క గుర్రాలు ఏల రాజ్యాలు కలయ వైకుంఠం మనకున్నది నాయన. ఆడపాడ మేడలున్నాయి కొడుకో, 10 మంది కొడుకులు లేరు కొడక, 10 మంది బిడ్డలు లేరు కొడక, ఒక్కగాన ఒక్క కొడుక వాని ఓళ్ళనాడు వల్ల అని ముద్దుగా నిలదాదుకున్నా. 5 కాడ 10 ఇచ్చిన, 10 కాడ 20 ఇచ్చిన కొడుకో కొడక అల్లా అని ముద్దుగా దాదుకున్నా. ఎదిగిన కొడుకు కొడక ఏదన్నా దుర్బుద్ధి తోటి ఏదన్నా గైత్యం చేస్తే కన్న కడుపు గండి పోతుంది రా నాయన. లేని నిందలే వచ్చును కొడక, లేని బాధలో వచ్చును. ఈ అందుకాని కన్న కొడక మైపాల
నా అందుకాని కన్న కొడక మైపాల,
నీకు లగ్గమన్న ఎత్త కొడక నా కొడక.
నీకు లగ్గమన్న ఎత్త కొడక నా కొడక,
అమ్మ మాయిలవే మాతలు కనవే
మాయిల వినవే మే మాతలి గలవే,
ఏ నువ్వు కొడుకు నువ్వు నేనన్నా ఉన్నానా?
నువ్వు కొడుకు నేనన్న ఉన్నాను.
అమ్మా కాంతమ్మదేవి కొడుకానికి లగ్గం ఈత కొడుక మై బాల మారాజు రాగి చెట్లకు తీటిలేటి రాజు మెచ్చిన లగ్గం ఈత చింత చెట్లకు తీటిలేటి శివుడు మెచ్చిన లగ్గం ఈత నా కొడుక కొడుకానికి లగ్గం చేస్తానంటున్నావు.
ఏ
అవును కొడక,
నేను ఇంకా చిన్న పోరని కాదని అవ్వా, నా కాలు ముదిరిందా నా ఏలు ముదిరిందా?
ఇంకించిన పింఛన్
కొడుకయ్య అత్తయ్యరా నీకు పింఛని
ఏ పెంచిన వస్తుంది బిడ్డ, వచ్చే లిస్టులో నీదే.
చూసిన వారా అందరూ పింఛన్ వస్తుంది అంటారు కాదురా.
వాళ్ళు గట్లా అంటలేరే
ఇంకా కొడుకు ఏం ముదరలే.
తెల్లబడుతుంది కదా.
అబ్బా. నేను లగ్గం చేసుకోను.
అదేరా.
నీ మేనమామ పిల్లను లగ్గం చేసుకుంటారు, నీ అన్నగాని బిడ్డను లగ్గం చేసుకోరా కొడుక అంటున్నావు. నీ అన్నగాని బిడ్డను మాత్రం నేను లగ్గం చేసుకున్నాను కాదు,
అవ ఎందుకురా
ఎందుకురా ఎందుకురా
నేను చేసుకోను.
ఎందుకురా
పిచ్చిలోడా?
మన సుట్టిరిక ఉన్నదా?
లేదు లేకపోతే
ఎన్నడైనా సుట్టిరిక ఉన్నదా? ఎన్నడైనా అన్నగాడు పిలిచిండు ఇంటికి,
పిలవలే
పిలవకపోతే
ఎన్నడ పండుగ నాడు పిలిచి పచ్చటాకుల 10 మెతుకులు పెట్టిండు ఆయే.
పెట్టలే.
నా తండ్రికి ఎన్నడన్నా పసుపు వేసి నా అంగి పెట్టిన ఆడే
ఓ పసుపేసి అన్నం అంటే పెడతారా?
అయితే పసుపు వేసి అంగి పెడితే అది అంగి ఖరాబ్ అవుతుంది. పసుపు వేయలే బిడ్డ,
పచ్చగా అవుతుంది
కాదే అమ్మా.
అంగి ఖరాబ్ కదా.
పండుగ అయినాడు పసుపు కుంకుమ పెడతారు, పండుగ అయినాడు పసుపు కుంకుమ పెడతారు. పసుపు కుంకుమ పెట్టి నా నోటి కుంకుమ పెట్టి మరి ఓడి లోపల బట్టలు పెడతారు. మనకు బట్టలు పెట్టినాడే.
పెట్టలే, పిలవలే,
ఎన్నడన్నా పండుగ నాడు పిలిచిండా?
పిలువలే.
ఎన్నడన్నా సుట్టిరిక ఉన్నదా?
లేదు.
ఏ మీ అబ్బగారి ఇల్లు తోవనే బంధు
బంధు.
అదే వాళ్ళు ఏదో లేదు లేకిడి సంసారం. అయ్యే మీ తండ్రి కొంచెం పొడై మాట్లాడతలేరు మరి కాదా?
మా అయ్య కొంచెం కూడా అంటున్నారు ఇంకా. అమ్మా మరి నాడు మాత్రం నేను లగ్గమన్న మాట నువ్వు నీ నోటికి ఏనాడు వచ్చానో లగ్గం మాత్రం నేను వేసుకోనని పిల్లగాడు ఇలానాడు మాత్రం మైపాల మహారాజు వెళ్ళిపోతున్నాడు.
ఏ
ఆ తల్లి కాంతమదేవి ఇలానాడు మాత్రమైనా కలకల కలకల కన్నీరు పెట్టుకుంటూ ఇంటి లోపల ఉంటున్నది నా తల్లులారా. మరి ఆ తల్లి సంగతి ఆ చోట ఉండదు కానీ రాజ్యమే రాజు పుష్పంగ మహారాజు అయినా కచేరి బంధు పెట్టిండు, మంత్రుల చేతిలో రాజ్యం పెట్టిండు. మరి నాయన భార్య ఉన్న భవనాల వేటికి పోయి కవలవంతాను కదా అని భార్య భవనాల వేటికి బయలుదేరి వస్తున్నాడు పుష్పంగ మహారాజు. మరి ఆ యొక్క భార్య ఉన్న భవనాల వేటికి పోయి కవలవంత అన్నది నివత్త కొడక మంత్రుల రాజ్యం పైలము దేశం పైలము అన్నాడు. రమ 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 రాజవతి మండల రమ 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 రామ రామ అయ్యో భార్య ఉన్న మేడకైన రమ రామ రాజు బయలుదేరిన రమ రామ పంపించిన రాజు రామ రామ ఎక్కినాడు రమ రామ అయ్యా మడినై తన్నుడు రమ రామ
ఒరే గురుడైన రారా గారాలు లెక్కరా ఒరే మీ వల్ల గుర్రమే రారా మీకు వద్ద ఉన్నదే రారా వారి భార్య మేడకే రారా గారాలు అత్తడే రారా వేడకే రమ రామ గారాజు వత్తడే రమ రామ
ఓరి గారాలు వత్తడే రారా, గాదోరా వత్తడే రారా.
గారాజు వత్తడే రమ రామ గాదోర వత్తడే రమ రామ.
చక్కని వారాలు ముదిగంగ వారాలు ఎప్పుడు నడువుల్లో ఉన్న రాజుల కసిరి వేలిండాట నా భార్య చేత కమల వంతవాన్నమ్మ భోంచేస్తానా అని ఆగో భార్య లోగిళ్ళకి ఎప్పుడు ఏరవచ్చనో కడప అవతలొక్క కాలు పెట్టిండు, కడప ఇవతలొక్క కాలు పెట్టిండు. అయ్య కరమానం వస్తున్నది.
అగో ఏమంటదే మామయ్య?
నిన్న మొన్న నా భార్యకు నా మీద బాగానే ఉండే
ఏంటిదే?
ప్రేమ ఉంటుంది, ఏముంటుంది పడముండ కొడుక, ఏదైనా కదే ఏ మగవారి వంతున 2 రూపాయి ప్రేమ ఉంటుందట.
అయ్యా మేము లవ్ అనుకున్నాం మామయ్య. నిండు రూపాయి ప్రేమ ఉంటే ఏం చేయాలి?
బారాన ప్రేమనేమో జేబులో దాచుకోవాలి. ఇక బారాన ప్రేమ ఉంటేనేమో కన్న తల్లి వీణ తండ్రి వీణ చారణ ప్రేమ చూపియాలి. అచ్చో ఆడబిడ్డ వీణ చారణ ప్రేమ చూపియాలి. ఇంకా చారణ ప్రేమ ఉంటేనేమో అన్నదమ్ములు చూపియాలి.
ఇంకో చారణ
ఇక మిగిలిన చారణం ఉంటే చూపితే పిల్ల మీద కొంచెం కొంచెం చూపియాలి.
అవి మొత్తం చూపిస్తే ఏమవుతుంది?
మొత్తం చూపెడితే ఏమవుతుంది?
ఇక 2 రూపాయి ప్రేమ తీసుకుపోయి పిల్ల మీద ఇంత వలక పోసినాం అనుకో,
ఏమైతుంది?
ఇంట్లోకేనంగా మంతాలు అంచు అంటారు. కుర్చీల మీద ఊకున్న అయ్యలారో నా భార్య చెంబు తోడ ఉతికాల చేతలు నీ వల్ల పట్టుకొని పాదాలు కడుక్కొని బయలుకొని నోలికి దొరకపోత పోత లేకపోతే నా గర్జ పట్టి కంట పెళ్ళాగి ఉన్న వారిందా అని పడవ దర్బారు నిలబడ్డాడు ఆ చక్రవర్తి.
లోగిళ్ళ లోపలనే అమ్మా అమ్మవారు చూడుగా తల్లి కాంతమని దేవి, నా కొడుకు లగ్గం ఎత్తే కాదన్నాడమ్మా. నా భర్త వచ్చినాక నా భర్తతోని నా కొడుకు కళ్యాణం ఏమని చెబుతానని భర్త రాకడ కొరకు వేయగలతోని ఎదురు చూడంగా రాజాన రాజు రాజమేలిన రాజు కలియేడు మేడల్లకచ్చిండే అమ్మా. నా భర్తతోని ఏపించి ఏదన్న విధం చేసి నా కొడుకు కళ్యాణం ఏపించిన దాన్ని కావన్నా అని నా భర్త కలియేడు మేడల్ల ఏనాడు ఉన్నాడు, నా భర్త దగ్గరికి వెళ్ళిపోతానని. అందుకే అన్నరవ్వ ఏ ఆడతల్లికైన భర్తతోని భాగ్యం మొగనితోని మోక్షం ప్రతి ఆడతల్లికి ప్రత్యక్ష దైవం అవ్వ. భర్త వేన తెల్లారి ఆడదాని బతుకు బండల్ల బండతోని సమానం, మొగుడు వేన తెల్లారి ఆడదాని బతుకు మొద్దుల్ల మొద్దుతోని సమానమవ్వా. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండల రాజ్యం, బిడ్డల రాజ్యం వీడు రాజ్యం, చేసుకున్న భరత రాజ్యం ఆడదానికి సవరాజ్యం అవ్వా. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గుంపియరాదు, పొచ్చోడు మొగడాని పొట్టు పడవరాదవ్వా. భర్త సన్యాసి అయితే సంఖ జోలుడు మోసినదన్నాడు దన్నరాని భర్త వేడికి బయలెళ్ళిపోతున్నది అమ్మవారునైనా.
ఆ తల్లి పొన్నమాదేవి కాంతమాదేవి బయలెల్లి ఎట్లా పోతున్నది? ఓ రామ రామ. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా. ఈ అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా. ఇక అల్లల్లా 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 అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, జమేదారి కోయిలా.
జమీదారి కోయిలా.
తుల్లా బేడికి జమేదారి కోయిలో, రాయేల వచ్చిన జమేదారి కోయిలా.
బాగున్నావా ముద్ర?
Don't touch me.
అబ్బో,
నాదా నీకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ.
ఈ నాద నాకు ఎవరయ్యా?
నాకన్నా ఎక్కువ నీకు పాడైతరే.
అయ్యో షేటుపాటు కానీ ఎప్పుడు మీదకి వచ్చిపడేది దూరం ఉంటే అరే మరి చేసుకున్నోని కాకపోతే అంటే ఏమన్నా
అయ్యో చేసుకున్న భార్య అయితే ఏమైతుంది?
నీ అవ్వ మా బాపుకు మా అవ్వకు కొడుకున్నది కూడా కనిపించలేదు.
చెప్పిందా?
కొడుకలు ఇంటి దగ్గర వండురా.
ఈ రాముడనే
కాకుండా.
నీ కుడి పదమ్ము తీసి నా తొడ పైన పెట్టరాదే. ఈ కుడి పాదమ్ము కలిగే తల్లిరా,
మైలపాడు వాడ బాగా పడేది.
ఈ ఎడమ పాదమ్ము తీసి ఈ ఎడమ పాదమ్ము కలిగే.